నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఈ కేసుకు సంబంధించి ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి ఈరోజు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే ఈ కేసులో CBI ని ప్రతివాదిగా చేర్చడంతో పాటుగా పూర్తిగా రోజువారీ విచారణ జరిగేలా ఆదేశించాలి అంటూ కూడా తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. మరి ఈ పరిణామం రాబోయేటువంటి రోజుల్లో ఈ కేసులో ఎలాంటి మలుపులు తిప్పేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గడిచిన 6 ఏళ్ల నుంచి కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, మరి ఎక్కడా విచారణ అనేటువంటిది సవ్యంగా సాగనటువంటి వైనం మనం చూసాం. CBI ఒక అడుగు ముందుకు వేస్తే మరి కొన్ని శక్తులు అడ్డం పడి ఆ విచారణని ముందుకు సాగనీయనటువంటి పరిస్థితులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా ఎక్కడ ఆ విచారణ జరుగుతున్నట్లేదు. ఈ రోజున మరి వివేకానంద రెడ్డి గారి కుమార్తె ఏదైతే CBI కోర్టును ఆశ్రయించటం, మరి రోజువారీ విచారణ జరిపేలా ఆదేశించాలని, మరి ఇందులో CBI ని ప్రతివాదిగా మార్చడం, మరి ఈ పరిణామాలతోటి రాబోయేటువంటి రోజుల్లో మరి కేసు ఎలాంటి మలుపులు తిరిగేటువంటి అవకాశం ఉందని భావించవచ్చు?
ఇక్కడ వివేకానందరెడ్డి మర్డర్ కేసు కోర్టు సూపర్విజన్లో జరుగుతున్నది, పర్యవేక్షణ. దర్యాప్తు CBI కి అప్పగించటం కానీ తదితర పరిణామాలన్నీ కూడా కోర్టు డైరెక్షన్లో నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు కోర్టు డైరెక్షన్లో నడుస్తూ ఉన్న కేసుకి సంబంధించి ఎవరో వేరే విధంగా ఎవరు ఆక్షేపణ తెలపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన న్యాయస్థానాలు చాలా చక్కగా పనిచేస్తాయి, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే CBI వైఖరి, CBI ఏ తీరుగా వ్యవహరిస్తున్నది అనేది ఇక్కడ మనం చాలా స్పష్టంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. CBI ఏం చేస్తున్నది? కేసు దర్యాప్తు CBI చేతికి వచ్చిన రోజు దగ్గర నుంచి ఈ రోజు వరకు CBI ఎంతవరకు పురోగమించింది అంటే ఓ 30% 40% పురోగమించి అక్కడ ఆగిపోయింది. అక్కడి నుంచి ముందర కదలటల్లా. ఎందుకు కదలటలేదు తెలియదు, ఎవరు అడ్డుకుంటున్నారు తెలియదు, అసలు ఈ కేసులో ఉన్న అడ్డంకి ఏంటి తెలీదు, ఈ కేసుని మరి ఛార్జ్షీట్లు ఫైల్ చేసేసి కేసు ముందరికి తీసుకెళ్ళి కోర్టుల్లో వాదనలు మొదలు పెట్టాలి కదా, ఎందుకు జరగట్లేదు తెలీదు. అన్ని క్వశ్చన్లే, దేనికి ఆన్సర్ లేదు. ఈ క్వశ్చన్లన్నిటికీ సమాధానం చెప్పాల్సింది CBI. ఎందుకు దర్యాప్తు ముందరికి సాగట్లేదు? ఇప్పుడు అవతల ప్రత్యర్థులు ఎవరు అంటే CBI వాళ్ళకి కొంచెం చట్టము, న్యాయము, ధర్మము, రాజ్యాంగము ఇటువంటివి తెలిసిన వ్యక్తులు CBIలో ఉంటారు. ఇవన్నీ కాకుండా కేసుల నుంచి ఎట తప్పించుకోవాలి అని క్రిమినల్ బుర్రలు ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు క్రిమినల్ బుర్ర ఉన్నవాడికి న్యాయశాస్త్రం మీద పూర్తి అవగాహన వచ్చేస్తే వాటితోటి సమస్య మొదలవుతుంది. క్రిమినల్ బుర్ర ఉన్నది, న్యాయశాస్త్రం మీద అవగాహన ఉన్నది, దాంతోపాటు పుష్కలంగా డబ్బులు ఉన్నాయి. ఇంకా వాడిని ఈ CBI ఎట్లా ఎదుర్కొంటుంది? నిన్న మొన్నటి వరకు క్రిమినల్ బ్రెయిన్ ఉన్నది, చట్టాల మీద మొత్తం పరిశోధన చేశాడు, తర్వాత పుష్కలంగా డబ్బులు ఉన్నది, నిన్న మొన్నటి వరకు అధికారం కూడా ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు అధికారం ఒక్కటే పోయింది, డబ్బులు అట్టగే ఉన్నాయి, న్యాయశాస్త్రం మీద అవగాహన అట్లాగే ఉంది, క్రిమినల్ బ్రెయిన్ కూడా అట్లాగే ఉంది. ఇప్పుడు వీటిని ఛేదించాలి. ఎవరు ఛేదించాలి? ఎట్లా ఛేదించాలి? సుప్రీంకోర్టు క్లియర్ కట్గా ఇప్పటికి 2 సార్లు చెప్పింది, ఈ హై ప్రొఫైల్ మర్డర్ కేసుని మీరు తొందరగా పూర్తి చేయండి, తొందరగా దర్యాప్తు పూర్తి చేయండి, ఇంకా దర్యాప్తు చేయట్లేదు ఏంటి అని సుప్రీంకోర్టు అడిగింది. అసలు ఆ విషయాన్ని తెచ్చింది ఎవరు అంటే ఒక పిటిషన్ ఫైల్ అయింది, సుప్రీంకోర్టు దగ్గర దాకా అది వెళ్ళింది. కేసు త్వరగా దర్యాప్తు జరగకపోవటం వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అని పిటిషనర్ సుప్రీంకోర్టు దాకా వెళ్తే ఏమనిపిస్తుంది? సుప్రీంకోర్టులో న్యాయమూర్తులకి ఏమనిపిస్తుంది? అరే కరెక్టే కదా, పిటిషనర్ చెప్పింది కరెక్టే కదా, దర్యాప్తు తొందరగా జరగాలి కదా, నిందితులకి నేరస్తులకి శిక్ష పడాల్సిన అవసరం ఉంది కదా అని అనిపించి, ఏంటయ్యా ఏంటి ప్రాబ్లము అని అడిగితే, ఈ దర్యాప్తు ఆఫీసరు కరెక్ట్గా చేయటం లేదండి అని చెప్పారు కొంతమంది. చేస్తే మరి ఏం చేద్దామంటే అంతకన్నా పెద్ద ఆఫీసర్ని పెట్టండి అని చెప్పి ఒక ఆయన సజెస్ట్ చేశాడు. కోర్టు ఏమన్నదంటే మరి కరెక్టే కదా అంటే న్యాయపరంగా చట్టపరంగా ఆలోచిస్తే కరెక్టే కదా, ఒక ఏఎస్పి స్థాయి అధికారి చేస్తున్నాడు అనుకోండి, దర్యాప్తు చేస్తున్నాడు అనుకోండి, అతను కంక్లూజన్కి తీసుకురాలేకపోతున్నాడు, ఎస్పీ స్థాయి అధికారిని పెట్టండి అని అనటం సహజంగా జరుగుతుంది కదా, న్యాయస్థానాలు సహజంగానే అదే అంటాయి. ఎస్పీ కూడా కాదండి, ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని పెడదాము అని ఎవడన్నా చెప్పాడు అనుకోండి, తొందర పెట్టండి అంటారు ఎవరైనా, మామూలుగా పద్ధతి ప్రకారం చెప్తున్నా అట్లాగే అన్నారు. అప్పటి వరకు కేసుని దర్యాప్తు చేసి బాధ్యతగా ముందరికి తీసుకెళ్ళి అవినాష్ రెడ్డి లాంటి వాడిని అరెస్టు చేసేదాకా కేసుని తీసుకొచ్చి గూగుల్ టేక్అవుట్లో అన్ని వివరాలు సేకరించి గొడ్డలి కోసం అని చెప్పి మొత్తం కడప దగ్గర ఉన్న కాలువ మొత్తం నీళ్లు తోడిచ్చి వెతికిచ్చి అంత కష్టపడ్డ రామ్ సింగ్ అనే ఆఫీసర్కి చివరికి దక్కింది ఏంటి అంటే ట్రాన్స్ఫర్. సరిగ్గా కేసు సరిగ్గా దర్యాప్తు చేయలేకపోతున్నాడు అని కేసు ట్రాన్స్ఫర్ చేశారు. లేకపోతే ఆయన మీద తీసుకొచ్చి ఐజీ ఆఫీసర్ని ఇన్ఛార్జిగా పెట్టారు, ఏదో సంథింగ్ హ్యాపెండ్. అంటే ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ పైకి చూస్తే ఏ వ్యవస్థ తప్పు లేదు, కానీ మర్డర్ జరిగి 6 ఏళ్ళు అయింది, ఇప్పటి వరకు అసలు మర్డర్ ఎవరు చేశారో కూడా చట్టపరంగా దొరకట్లేదు, ఆనవాళ్ళు దొరకట్లేదు అంటే బాధేస్తుంది చాలా. అసలు న్యాయస్థానాల మీద కానీ, CBI మీద కానీ, పోలీసుల మీద కానీ, ఈ వ్యవస్థల మీద కానీ కామెంటు చేయకుండా ఉండలేని పరిస్థితి ఎదురవుతూ ఉన్నది. ఎవరిని ఆక్షేపించాలి? ఖచ్చితంగా కేసు ముందరికి వెళ్ళాలి అంటే సిబిఐయే ముందర చర్య తీసుకోవాలి. వాళ్ళే ఒక స్టెప్ ముందరికి వెయ్యాలి. వాళ్ళు ఒక స్టెప్ ముందరికి వేస్తున్నారా? వేయటంలే. సాక్షులు 6 సాక్షులు చచ్చిపోతే CBI ఊ ఆ అని కూడా అనకుండా ఢిల్లీ నుంచి కడప దాకా కూడా రాకపోతే ఇంకా ఏమనాలి? ఇంక ఎట్లా చెప్పాలి? ఈ ఆవేదనని ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలి? న్యాయస్థానం కూడా ఏం చేయగలుగుతుంది? దర్యాప్తు చేసేవాడు దర్యాప్తు చేయకపోతే సర్వోన్నత న్యాయస్థానం కూడా ఏం చేయగలుగుతుంది? మళ్ళీ ఇంకొకసారి ఆర్డర్ ఇస్తారు, తొందరగా దర్యాప్తు చేయండి అని. ఏ సార్ మేము అదే పనిలో ఉన్నాం సార్ అంటాడు, అదే పనిలో ఉండు అంటారు. ఇంతకు మించి ఏం జరుగుతుంది? ఇప్పుడు దర్యాప్తు చేసే ఆఫీసర్కి, దర్యాప్తు చేయాల్సిన ఆఫీసర్కి, దర్యాప్తు చేసే బాధ్యతని స్వీకరించిన ఆఫీసర్కి మీరు నేను వెళ్ళి చెబితే చిచ్చిపో బయట నిలబడు అంటాడు. ఎందుకు? అతను ఒక పొజిషన్లో ఉన్నాడు, మనం పొజిషన్లో లేము కాబట్టి బయట నిలబడు అంటాడు. అంతేనా? అదే కదా జరుగుతున్నది.
కానీ సునీత ఆవేదనని ఎవరు తీర్చాలి? బాధ్యత లేదా మీకు? మీకు బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా ఈ కేసుని ఒక కొలిక్కి తీసుకురావాలి. ఇప్పటికే 6 సంవత్సరాలు అయిపోయింది, సాక్షులందరూ చనిపోతూ ఉన్నారు. నిన్నగాక మొన్న సునీల్ యాదవ్ అనే సాక్షి బయటికి వచ్చి నాకు అతను నిందితుడు, అందులో అక్యూజ్డ్, నాకు ప్రాణ భయం ఉన్నది అని చెబుతున్నాడు. అంటే అసలు మనం ఏ యుగంలో ఉన్నాం? చట్టం, ధర్మం, న్యాయం అందరికీ వర్తించే యుగంలోనే ఉన్నామా లేదా? ఎంత ఆవేదనతోటి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ బాధ్యత ఏంటి? వాళ్ళకి బాధ్యత లేదా? కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ బాధ్యత లేదా? లేదు అని చెప్పలేము. ఎట్ the same time ఉంది అని కూడా చెప్పలేము. న్యాయస్థానాలకి బాధ్యత లేదా? లేదు అని చెప్పలేము. ఎట్ the same time ఉంది అని కూడా చెప్పలేము. CBI కి బాధ్యత లేదా? చెప్పలేము. ఇప్పుడు మొత్తానికి అన్ని రకాలుగా ఆలోచించి చూస్తే బాధ్యత మాత్రం మొత్తం 4 వేళ్ళు కాదు 5 వేళ్ళు CBI వైపే వెళ్తుంది. CBI నే ఇప్పుడు మనం తప్పుపట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతూ ఉన్నది. అందుకనే సునీత కూడా తన తండ్రి మర్డర్ విషయాన్ని తొందరగా పరిష్కరించటానికి వీలుగా ఆదేశాలు ఇవ్వండి, CBI కి ఆదేశాలు ఇవ్వండి, CBI ని కూడా ఇందులోకి లాకరండి, ప్రతివాదిగా చేర్చండి అని పిటిషన్ ఫైల్ చేయటానికి కారణం ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి మాట చెప్పాడు. మా బాబాయిని చంపింది ఎవరో మా బాబాయికే తెలుసు, ఆ దేవుడికి తెలుసు. బాబాయ్ చచ్చిపోయాడు, మాట్లాడు. దేవుడు ఎక్కడున్నాడో కనపడ్డు, మాట్లాడు. అందుకని వాళ్ళిద్దరికీ తెలుసు అని తెలివిగా చెప్పిన జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ఈ CBI అంటే కోర్టు ఆదేశాలు ఎట్లా ఇస్తుందో మనం ఇప్పుడే చెప్పలేము. కోర్టు ఆదేశాలు ఈ విధంగా ఇవ్వాలి అని కూడా మనం సూచనలు సలహాలు కూడా ఇవ్వలేము. కానీ CBI మాత్రం మా బాబాయ్ హత్య కేసు మా బాబాయికే తెలియాలి, ఆ దేవుడికే తెలియాలి అని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా పిలిచి అడగాల్సిన పరిస్థితి అయితే ఉంది. నేను CBI ఆఫీసర్ని అయితే మాత్రం నీ బాబాయికి ఏం తెలుసు, నీ దేవుడికి ఏం తెలుసు, రా వచ్చి చెప్పు అని చెప్పి నేనైతే నోటీస్ ఇచ్చేవాడిని. తెల్లవారుజామున 3 గంటలకి నీకు ఫోన్ ఎందుకు వచ్చింది అని అడిగేవాడిని. నాకు కాదండి వచ్చింది, మా ఇంట్లో వాళ్ళకి వేరే వాళ్ళకి వచ్చింది అంటే వేరే వాళ్ళు ఎవరు అని అడిగేవాడిని. ఆ వేరే వాళ్ళు ఎవరో చెప్పు, వాళ్ళని పిలిచి మాట్లాడతానని అడిగేవాడిని.
విజయసాయి రెడ్డి దురదృష్టవశాత్తు వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు అని ఒక ముఖం ఒక ఏదోలాగా పెట్టుకొని పెద్ద నటుల్లాగా, ఆస్కార్ లెవెల్లో నటుల్లాగా చెప్పిన విజయసాయి రెడ్డిని ఈడ్చుకొచ్చి సాక్షిగా చేర్చేవాడిని. ఆ సాక్షి రిపోర్టర్ని అక్కడ ఆ రోజున ఇది గుండెపోటు అని చెప్పిన వాడిని, ఆ తర్వాత సాక్షిలో కథనాలు రాసిన వాడిని, వివేకానంద రెడ్డికి వేరే భార్య ఉన్నది, ఆ భార్యకి వల్ల ఒక కొడుకున్నాడు, ఆ కొడుకుకి వచ్చే వారసత్వం కారణంగా ఇట్లా జరిగింది అని చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి బోన్లో నిలబెట్టేవాడిని. ఆ విషయాలన్నీ సాక్షి పేపర్లో రాసిన ఆ ఇన్ఛార్జీలు వాళ్ళు, ఎడిటర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి పిలిపించేవాడిని. ఇవన్నీ చేయకుండా CBI వాళ్ళు కనీసం ఆ గొడ్డలు కూడా వెతకలేకపోయారు. ఈ కేసులో పులివెందుల్లో 3వ తరగతి చదివే పిల్లగాడిని ఎవరినన్నా పిలిచి, ఇప్పటికీ 3వ తరగతి అంటే ఇప్పటికీ 9వ తరగతి వరకు వచ్చి ఉంటాడు. అప్పుడు మర్డర్ జరిగినప్పుడు 3వ తరగతి చదివేవాడు 6 ఏళ్ళు అయింది కదా, అంటే ఇప్పుడు 9, 10 తరగతులకు వచ్చి ఉంటాడు. ఆ 10వ తరగతి పిల్లగాడిని పిలిచి, అరే అబ్బాయి ఈ మర్డర్ ఎవరు చేశాడరా అంటే వాడు టక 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 5 పేర్లు చెప్పకపోతే అప్పుడు అడగండి. అక్కడే కాదు, కడపలో పల్లీలు అమ్ముకునేవాడిని పిలిచి ఆ మర్డర్ పులివెందుల్లో మర్డర్ జరిగింది కదా 6 ఏళ్ల కిందట, వివేకానంద రెడ్డి మర్డర్ ఎవరు చేశారో చెప్పండి అమ్మా అంటే టక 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 వాళ్ళు 5 పేర్లు చెప్తారు. ఇంత సులభంగా పరిష్కరించాల్సిన కేసుని CBI వాళ్ళు ఈ విధంగా లాక్కుంటూ లాక్కుంటూ లాక్కుంటూ, నా చిన్నప్పుడు గూడ్స్ బండ్లు ఉండేవి, బొగ్గుతో నడిచే గూడ్స్ బండ్లు ఉండేవి. ఆ బొగ్గు వేస్తూ ఉంటే ఆ బొగ్గు మండి నీళ్లు ఆవిరిగా మారి ఆ ఆవిరితోటి లాగుతూ ఉండేది అనమాట రైలు, ఆ గూడ్స్ బండి. అది డెస్టినేషన్కి చేరడానికి నెల రోజులు పట్టేది. అటువంటి పరిస్థితులు CBI కల్పించింది కాబట్టి ఆ CBIని కూడా ప్రతివాదిని చేస్తూ సునీత పిటిషన్ దాఖలు చేసింది. ఈసారైనా న్యాయం సునీత వైపు నిలబడాలని, ఆమె ఆశించినట్టుగా జరగాలని కోరుకుందాం.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, వైఎస్ వివేకానంద రెడ్డి లాంటి ఒక వ్యక్తి హత్యగావింపబడితే మరి ఇలాంటి ఒక హై ప్రొఫైల్ కేసులో CBI వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం ఖచ్చితంగా విమర్శనాత్మకంగానే ఉంది. మరి ఈ క్రమంలో మొదటి నుంచి ఒంటరి పోరాటం చేస్తూ ఇప్పటికైనా ఈ కేసులో విచారణ వేగవంతం కావాలి, తనకి న్యాయం జరగాలి అని చెప్పి సునీత చేస్తున్నటువంటి పోరాటానికి మరి కోర్టు ఆదేశాలు కూడా ఆమె ఏదైతే కోరినటువంటి CBI విచారణ జరిగే దిశగా ఆదేశం ఇవ్వాలి. మరి ఈసారైనా సరే సునీతకి న్యాయం జరిగేటువంటి పరిస్థితులు ఏర్పడాలి అన్నటువంటి భావన అయితే కనుక Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.